హాయ్ హాయ్ తమ్ముడు, గుడ్ మార్నింగ్. బాగున్నావా తమ్ముడు? గుడ్ మార్నింగ్ అక్క. గుడ్ మార్నింగ్ తమ్ముడు, ఎలా ఉన్నావు? బాగున్నావా? అందరూ బాగున్నారా తమ్ముడు? అమ్మా వాళ్ళు నువ్వేమనొద్దు, నువ్వేమన్నా అంటే నేను కొడతా. తీ చేది. వీడు బుజ్జి తండ్రి, ఏమనకు. ఏమన్నా అన్నావు అనుకో, నేను చూడు లడ్డు, నిన్ను చిత్త కొడతా. వీడు నా ముద్దుల కన్నయ్య, నా బుజ్జి బంగారం. ఎవరో అనుకుంటున్నావా తమ్ముడు? ఇగో వీడు నా ఒళ్ళో బజ్జుకొని ఉన్నాడు. ఏయ్! నా ముద్దుల కన్నయ్య రాత్రి నుంచి నాకు నిద్ర లేకుండా ఏడుస్తా ఉన్నాడు ఊరికే ఎదవా. Hi hi friends, 39 members ఉన్నారు లైవ్లో, ప్లీజ్ లైక్ చేయండి. నా బుజ్జికొండ, నా బంగారు తండ్రి. అబ్బా, నాకు రోజు వినెత్తుకునేకే టైం సరిపోతుంది. ఊరికే ఏడుస్తాడు, ఊరికే ఏడుస్తాడు.
ఏంది నిన్ననే కొన్నా.
ఊరికి ఏడుస్తాడు, ఊరికి ఎత్తుకోవాలా, ఊరికి ఎత్తుకోవాల్సి వస్తూ ఉంది. నిన్నటి నుండి ఎత్తుకొని ఎత్తుకొని నా చేయి నొప్పిలేస్తుంది. Hello, excuse me, please like చేయండి. Excuse me, please like. Excuse me, please like చేయండి. డబుల్ ట్యాప్ చేయండి, ఒక లైక్ వస్తుంది. ఎస్ఎస్ మీ. అబ్బా, ఎవరో లైక్ ఇచ్చారండి, thanks అండి, thanks అండి. లైక్ ఇచ్చిన వారికి చాలా thanks అండి. ఎస్ఎస్ మీ, లైవ్లో ఉన్నారా ఎవరైనా? ఎస్ఎస్ మీ. అదే వెయిట్ టేబుల్ తీసుకురావాల్సింది. వెయిట్
వెయిట్ ఎందుకు ఉండదు కానీ
ఒకటి ఉందా?
కృష్ణ వదండి.
ఏ అది
అది.
కరెక్ట్గా.
ఏంటి కరెక్ట్గా?
చెయ్యి విరిగిందా?
చెయ్య ఎవరికి ఇరిగింది చెయ్యి?
కాదా?
కాదా?
నత్తియా?
చెయ్యి అర్థం కదా నీకు? ప్లీజ్ లైక్ చేయండి. ఎవర్రా ఆమె? ఊరికి గొడవ చేస్తుంది. లైక్ చేయొచ్చు కదా లైవ్లో ఉన్న వాళ్ళు. మా బుజ్జి బాబు నాకు వీని ఎత్తుకునేకే టైం సరిపోతుంది. వీడిని ఎత్తుకోవాలి, ఊరికే స్నానం చెప్పేయాలి, ఊరికే ఏడుస్తాడు. బుజ్జి ముక్కు, బుజ్జి బుజ్జి కళ్ళు, బుజ్జి బుజ్జి చెవులు, బుజ్జి బుజ్జి చేతులు, బుజ్జి బుజ్జి కాళ్ళు, బుజ్జి బుజ్జి పుట్ట. ఇంకోటి చెప్పనా? వద్దులే. మా బుడ్డోడికి బులకాయ లేదు. బుజ్జోడు. రాత్రంతా బజ్జుకోలే, ఏడుస్తూనే ఉన్నాడు. వీడబ్బా బాగుండా మా బుజ్జి బులకాయ. హాయ్ హాయ్ అండి రిహాన్ గారు. Hi hi Rihan Malik, hi hi. మా బుడ్డోడితో హాయ్ చెప్పిస్తానే. Hi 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 hi.
రాత్రంతా బజ్జుకోలేదు, కుయ్యి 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 అని ఏడుస్తూనే ఉన్నాడు యాదవా. ఎత్తుకున్న రాత్రంతా పడుకోలేదు. నిజం, ప్రామిస్.
Lungi dance, lungi dance.
మల్లె తీగ రొయ్, మనసే లాగుతోంది రొయ్, బుజ్జి ముక్కు రొయ్, పైగా ముద్దొస్తుంది రొయ్. What to do, what not to do. ఎలాంటి ఒక్కరు కూడా లైక్ చేయరు. ఎంతమంది వచ్చారు లైవ్లోకి? బుజ్జి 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 బుజ్జి, నా బుజ్జి కన్నయ్య, బజ్జుకోనని బజ్జుకోవాలి, అట్లా ఉండకూడదు, సరేనా? బజ్జుకోయే, సరేనా? నువ్వు బజ్జుకోవాలి, మమ్మీకి ఇబ్బంది పెట్టకూడదు, నిద్రపోవాలి. నువ్వు కొత్త కదా, నువ్వు నిన్నే పుట్టినావు కాబట్టి నీకు ఇవన్నీ తెలియదులే, సరేనా? నువ్వు రాత్రి బజ్జుకొని నిద్రపోవాలి, పొద్దున్న లేచి ఆడుకోవాలి, సరేనా? భుజి ముక్కోవాలి. ఏ చితి
Superman.
చండాలంగా.
తాత ఇంట్లోనే పని చేసుకుంటాడు. కొంచెం మూసుకొని అంతే మంచి రెడీ.